నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. పోలింగ్లో గతం కంటే 2% పోలింగ్ ఎక్కువ జరిగింది. ఎక్కువ శాతం పోలింగ్ జరగడంతో రాబోయే సర్కారు తమదేనని అధికార వైసీపీతో పాటు టీడీపీ, janasena, bjp కూటమి ఎవరికి వారు సంబరపడిపోతున్నారు. అయితే ఏపీలో జరిగిన ఎన్నికల్లో కూటమి సర్కారు వస్తుందని పలు సర్వే సంస్థలతో పాటు సీనియర్ రాజకీయ నాయకులు చెప్తున్నారు. ఇప్పుడు కేంద్రం హోంశాఖ మంత్రి BJP number 1 number 2 leader Amit Shah కూడా ఏపీలో ఏ సర్కారు వస్తుందని స్పష్టం చేశారు. నిజమండి, ఏపీలో జరిగిన ఎన్నికల్లో కొత్తగా వచ్చేది NDA సర్కారని కేంద్ర హోంమంత్రి amitshah పేర్కొన్నారు. రాష్ట్రంలో టీడీపీ, janasena పార్టీలతో కలిసి bjp ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందన్నారు. ఏపీలో తాము 17 స్థానాలు లోక్సభ స్థానాలను గెలుచుకుంటామని స్పష్టం చేశారు. సార్వత్రిక సమరంలో దేశవ్యాప్తంగా 400కు పైగా సీట్లు సాధిస్తామన్నారు. ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్లోనూ ఈ దఫా bjp ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తుందని జోస్యం చెప్పారు. ఈసారి అధికారంలోకి వచ్చాక 5 ఏళ్ల కాలంలో విస్తృత సంప్రదింపుల అనంతరం దేశవ్యాప్తంగా ఉమ్మడి పౌర స్మృతి అంటే యూసీసీని తాము అమలు చేయనున్నట్లు amitshah తెలిపారు. bjp అధికారంలో ఉన్న రాష్ట్రంలోనే కాకుండా విపక్ష పార్టీల పాలనలోని రాష్ట్రాలను కూడా ఈ దఫా తమకు మెరుగైన ఫలితాలు వస్తాయని షా ధీమా వ్యక్తం చేశారు. అదేనండి amitshah. ఇక 147 సీట్లున్న ఒడిశా అసెంబ్లీలో కమలదళం 75 స్థానాలు గెలుచుకుంటుందని, ఆ రాష్ట్రంలో 16 నుంచి 17 ఎంపీ సీట్లను తమ ఖాతాలో వేసుకుంటామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో 17, పశ్చిమ బెంగాల్లో 24 నుంచి 32 లోక్సభ స్థానాలు NDA కు దక్కుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు amitshah. ఇక సాయుధ బలగాల్లో నియామకం కోసం modi సర్కారు తీసుకొచ్చిన అగ్నిపథ్ పథకంపై విపక్షాలు విమర్శలు గుప్పిస్తుండడాన్ని amitshah తప్పుబట్టారు. అగ్నిపథ్ కంటే ఆకర్షణీయ పథకం యువతకు ఇంకొకటి ఉండదన్నారు. 4 ఏళ్ల సర్వీస్ అనంతరం పదవి విరమణ పొందే అగ్నివీరులకు రిజర్వేషన్ కారణంగా కేంద్ర సాయుధ పోలీసు దళాల్లో ఉద్యోగ అవకాశాలు 7.5 రెట్లు అధికంగా ఉంటాయని తెలిపారు. అగ్నిపథ్ను సరిగ్గా అర్థం చేసుకోకుండా దాన్ని రద్దు చేస్తామని హామీ ఇస్తున్న రాహుల్ గాంధీని చూస్తుంటే జాలేస్తుందని amitshah అన్నారు. ధనవంతులు ఉపయోగించే విలాస వస్తువులపై, పేదలు వాడే సరుకులపై ఒకే పన్ను రేటును అమల్లోకి తీసుకురావడం ఎలా సముచితమని ప్రశ్నించారు. ఇక సార్వత్రిక ఎన్నికల్లో తామేమి మతం ఆధారిత ప్రచారం చేయడం లేదని amitshah స్పష్టం చేశారు. ఒకవేళ ముస్లిం రిజర్వేషన్లు వ్యతిరేకంగా మాట్లాడడం, ఆర్టికల్ 370 రద్దును చూపుతూ ఓట్లు అడగడం, యూసీసీని అమలు చేస్తామని చెప్పడం మతం ఆధారిత ప్రచార కార్యకలాపాలే అయితే bjp అలాంటి ప్రచారం చేసిందని, ఇక ముందు కొనసాగిస్తుందని amitshah అన్నారు.